అంటే కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు అన్నట్టు చెప్పుతో కొడతారట వీళ్ళు. వీళ్ళంత పోటు మునగోళ్ళ ఇల్లు, వీళ్ళు చెప్పుతో కొట్టే అంత హీరోల ఇల్లు. ఎవడిచ్చిండు అధికారం అంత ఆ ఏంది కేర్లెస్ గా మాట్లాడుతుంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో పాపం, తిట్ట కొట్టమని చెప్తున్నాడో మరి ఏమని చెప్తున్నాడో ఆ ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. నిన్న ఏం చేసిండంటే ఇక్కడ కేటీఆర్ అనే వ్యక్తి చాలా క్లారిటీగా కూడా మాట్లాడాను. ఏ ఇనురి
రైతు బంధు పడలేదో వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా. వీళ్ళని ఏ చెప్పుతోని కొట్టాలి రైతు బంధు వేయని వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా. చెప్పుతోని కొడతారా ఓటుతోని కొడతారా మీ ఇష్టం. చెప్పుతోని కొడతారా ఓటుతోని కొడతారా ఈ ప్రభుత్వాన్ని మీ ఇష్టం. కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజులు వేసిండు ఎట్లా, వీళ్ళకు రెండు మూడు నెలలైనా ఎందుకు వేయస్తలేదు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. రైతులు ఆల్రెడీ మంట మీద ఉన్నారు. క్వింటాల్కి ఐదు వందల బోనస్ అన్నాడు, ఇచ్చిండా? రేపు ఇస్తాడా ఏప్రిల్లో? ఇయ్యకపోతే రైతులు ఊకుంటారా? సీరిసింత గట్టరు. ఐదు వందల బోనస్ క్వింటాల్కు మర్చిపోవద్దు తమ్ముళ్ళు, ఐదు వందల బోనస్.
అర్థమైందా? ఏ చెప్పుతోని కొడతారు అని కేటీఆర్ అన్నాడు. కేటీఆర్ కుటుంబాన్నట చెప్పుతో కొడతా అని ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇదే అంతగానం ప్రభుత్వం మీదే కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదే కదా. కేసీఆర్ కుటుంబాన్ని చెప్పుతో కొడతా అన్న సన్నాసులకు తెలియదా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ప్రభుత్వం మనదే, వ్యవస్థలు మనయే, అన్నీ మనయే. ఇగో ఆ కేసీఆర్ అక్కడ ఏదైతే ఏడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయో ఇగో ఏడు వేల కోట్లను పలానా పలానా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసిండు అని ఆ పేపర్ని తీసుకొచ్చేందుకు తెలంగాణ సమాజానికి చూపెడతలేవు? ఏ తెలియదా? ఆ సోయి లేదా? ప్రభుత్వం నీదే కదా, ప్రభుత్వాన్ని పరి పరిపాలిస్తున్న వ్యక్తి నీ ముఖ్యమంత్రే కదా. పరిపాలన కాంగ్రెసే, ఆ మార్పు మార్పు పేరుతో వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. నీ చేతిలో నీ చేతుల్లోనే కదా అస్త్రశస్త్రాలు ఉన్నాయి. ఆ అస్త్రశస్త్రాలన్నింటినీ వినియోగించి నువ్వు తెలంగాణ ప్రజలు తీసుకొచ్చి ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఇట్లా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మన రైతు బంధుకు సంబంధించి రైతు బంధు పెట్టుబడికి సంబంధించిన ఏడు వేల కోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కాంట్రాక్టర్లకు అప్పచెప్పిండని ఎందుకు చూపెడతలో? ఇలా మతలబేంది అంటే నీ పార్టీలుండే నీ కాంట్రాక్టర్కు ఎంత చెల్లించినవు, నీ పార్టీలుండే నీ కాంట్రాక్టర్కు ఎంత చెల్లించినవు చెప్పు ఒకసారి. ఇప్పుడు కేటీఆర్ను కేసీఆర్ను చెప్పుతో కొట్టే అంత మొగోళ్ళ ఇల్లు? కేటీఆర్ను కేసీఆర్ను చెప్పుతో కొడతా అంటుండే ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా ఏం చేస్తున్నారో నాకు అర్థమైతలేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి గారిని చెప్పుతో కొట్టే అంత ధైర్యం ఎవడిచ్చిండు? రేవంత్ రెడ్డి ఇస్తానా? నూరిపోస్తుండ ఏమన్నా పసరు పోసినట్టు? లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఇస్తున్నారా? ఏ హక్కుతోని చెప్పుతో కొడతా అని మాట్లాడతారు?
ఒకరే ఒక మంత్రి ఏమో రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అంటాడు, అడిగినోడు ఎవడో వాడిని చెప్పుతో కొడతా అంటాడు. ఆ ఇంకొకళ్ళేమో ఈ తెలంగాణలో ఉండే సంపద మొత్తం ఆల్రెడీ మొత్తం కాంట్రాక్ట్ కాంట్రాక్టర్లకే ఇచ్చేస్తే ఆ పేపర్ ఏదో తీసుకొచ్చి తెలంగాణ ప్రజల ముంగట ఇట్లనే డిస్ప్లే చేసి, ఇగో అయ్యా తెలంగాణ ప్రజలారా మన సంపద గింతుండే దాన్ని ఇగో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ దాన్ని ఇట్లా కాంట్రాక్టర్లు వంచిన చూపెట్టలేకపోతున్నా, ఏడబోయింది మొక తెలివి? ఎవనివా నువ్వు? కేసీఆర్ అనే వ్యక్తి ఉద్యమంలో ఏడున్నావు నువ్వు? ఏ కేసీఆర్ను చెప్పుతోని కేటీఆర్ కేటీఆర్ను చెప్పుతో వచ్చే అంత మొగోళ్ళ లైలు? ఆ చెప్పుకుండే విలువ కాదు మీ బతుకులు. ఎందుకంటే ఉద్యమం చేసి ప్రాణాలను త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డ హీరోలు వాళ్ళు. నువ్వెంత zero, after all zero, after all zero నువ్వు. ఎందుకంటే వాళ్ళని చెప్పుతోని కొడతారట. ఓ మంత్రి ఉన్నాడు ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకు కూడా అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కాదు. రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పుతో కొట్టుడు ఎక్కడదా? ఇదేం ఇదేం రాజ్యం ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించాలి. ఇంత అన్యాయమా? ఇంత అన్యాయం ఎక్కడ? ఇంత కుట్రలు కుతంత్రాలు ఎందుకు నా తెలంగాణ మీద? ఉద్యమం చేసిన వాళ్ళను చెప్పులతో కొడతా అన్నారు. ఉద్యమంలో ఉద్యమానికి హీనంగా చూసి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మోకాలు నాకినోళ్ళు వీళ్ళు చెప్పులతో కొడతారట. తెలంగాణ ఉద్యమంలో మన పాత్ర ఏంది అని అడిగితే ఏం చెప్తాడు? తెలంగాణ ఉద్యమంలో ఏడ పాల్గొన్నామంటే ఏం చెప్తారు? అడుగుర్రి ఒకసారి తెలంగాణ కుర్చీ మడతపెట్టుర్రి. బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తున్నా కేసీఆర్ కు కేటీఆర్ జోలికి వస్తే కుర్చీని మడతపెట్టుర్రి. ఏ మనకు నెత్తు మనకు ఏమైనా ఒంట్లో రక్తం ఏమైనా సావసొచ్చిందా? రోషం పౌరుషం లేదు, అన్నం తింటలేం మనం. ఈ ప్రాంత బిడ్డ కాదా? మనల్ని చెప్పుతో కొడతా అంటే నువ్వు దేంతో కొట్టాలి? చీపిరి కట్టలను మడతేసి కొట్టాలి. అరే కేసీఆర్ కేటీఆర్ అనే మొగోళ్ళ ఇల్లు ఏడున్నారా తెలంగాణ ఉద్యమం? తెలంగాణ ఉద్యమంలో మీ బతుకులేంది? తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ బతుకులేంది అడుగుర్రి. ఏడ పాల్గొన్నాడో అడుగుర్రి. వీళ్ళ చరిత్రలేందో తీయరి, తీడగా దొర్రుర్రి. వీళ్ళు కేసీఆర్ను కేసీఆర్ను చెప్పుతో వాళ్ళ కాలుకున్న చెప్పుకున్న దుమ్ము వచ్చినంత విలువ కాదు వీళ్ళ బతుకులు. అరే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కాడ కుర్చీల కాడ కూకుంటే వాళ్ళ చెప్పులు తుడిచిన బతుకులు వీళ్ళ వీళ్ళ గురించి ఇక మనకు చెప్తున్నారు. ఈరోజట కేసీఆర్ను కేటీఆర్ను వాళ్ళ కుటుంబాన్ని చెప్పుతో కొడతారట. ఓడేమో రైతులను కొడతా అంటాడు, ఇంకోరేమో కేసీఆర్ కుటుంబాన్ని చెప్పుతో కొడతా అంటారు. అంత దుల అనిపిస్తే అంత తీట అనిపిస్తే వాళ్ళ చెప్తున్నా వాళ్ళనే కొట్టుకోమన్నారు. మాకెందుకు? మా ఉద్యమ నాయకుడిని అంటే మేము ఊకోము. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన మహోన్నతమైన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. వీళ్ళు తెలంగాణ ఉద్యమం అనే పదాన్ని రెండు వేల ఒకటి నుండి నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి రెండు వేల ఒకటి వరకు పూర్తి స్థాయిలో వీళ్ళు అనేటోళ్ళే లేకపోతే ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు, మంత్రులు ఎవరు, ఆ ఈ ప్రశ్నించే గొంతుకలు ఎవరు? కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే వీళ్ళందరూ ఏడుండు, వీళ్ళ బతుకులేంది? ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, వీళ్ళ బతుకులేంది అనేది ఒకటిసారి ఆలోచించండి. ఏ కేటీఆర్ను చెప్పుతోని కేసీఆర్ను చెప్పుతోని వచ్చే మొగోళ్ళ ఇల్లు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ చరిత్ర ఏందంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఊసర వెల్లులు గుర్తుపెట్టుకోర్రి, వాళ్ళ అవసరాల కోసం ఊసర వెల్లులుగా మారతారు. వాళ్ళట చెప్పులతో కొడతారు. తెలంగాణ ఉద్యమంలో మీ చరిత్ర ఏంద్రా నాయన? నీకు అంతగానో అదేంది అంతగానో నువ్వు ప్రశ్నించే తోపు తురుంగాలు అయితే పోర్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న కలిసిలుగా రేవంత్ రెడ్డిని, అదే రేవంత్ రెడ్డి దగ్గర పోయి మనం మరి ముఖ్యమంత్రి పనిచేసిన కేసీఆర్ ఎవరెవరి అకౌంట్లో ఎంత ట్రాన్స్ఫర్ చేసిండు, ఆ అకౌంట్ లీస్టు తీసుకొచ్చి డిస్ప్లే చేయమన్నారు. అప్పుడు తెలంగాణ ప్రజలు నమ్ముతారు. విశ్వాసం లేని విశ్వాసం లేని విశ్వాసం కోల్పోయిన వ్యక్తులు, పార్టీలలో పనిచేసే వ్యక్తులు, పార్టీ అవసరాల కోసం పనిచేసే వ్యక్తులు కేసీఆర్ కుటుంబాన్ని చెప్పుతోని కొడతారా? మీ బతుకులు ఎంత, మీ మీ వ్యవస్థ ఎంత, మీరు ఏం మాట్లాడుతున్నారు? పురేడు పుట్టంత జీవితాలు కాదు, మీరు కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడే అంత మొగోళ్ళు అయిపోయి ఇవాళ. తెలంగాణ ఉద్యమంలో మీ బతుకులేంద్రాబాయ్? ఇదే కేసీఆర్ లేకపోతే ఈరోజు తెలంగాణ రాకపోతే ఆ రేవంత్ రెడ్డి ఏడుండు, ఆ మంత్రులు ఏడుండు, ఈ ప్రశ్నించే గొంతుకలు ఏడుండు, వీళ్ళ బతుకులేంది ఒకసారి మీరే ఆలోచించుర్రి. తెలంగాణ వచ్చింది కాబట్టి వాళ్ళు సీఎంఐలు, అది కేసీఆర్ తెచ్చిన భిక్ష, కేసీఆర్ తెచ్చిన భిక్షతోనయ్యారు. ఎస్, ఇది డైరెక్ట్ మాట్లాడదాం. ఏంటంటే వీళ్ళనట చెప్పుతోని కొడతారట. తెలంగాణ ఉద్యమంలో నువ్వు వేడున్నావని తిరిగి చెప్పునందుకు ఇంటే ఏంది పరిస్థితి? ఎవర్రా నువ్వు అంటే ఏంది పరిస్థితి? ఆలోచించండి తెలంగాణ ఉద్యమకారులరా. నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ కేటీఆర్ జోలికి వస్తే కల్వకుంట్ల కుటుంబం, హరీష్ రావు, కవిత ఎవ్వల జోలికి వచ్చినా ఊకునేది లేదు. వాళ్ళు ఉద్యమం చేసిన మొగోళ్ళు. మీరు ఉద్యమానికి పనికిరాని ఆడంగి వెధవలు. డైరెక్ట్గానే అంటాను, ఆడంగి వెధవలు. ఉద్యమంలో చేయలే మీరు. ఉద్యమం చేస్తే శబాస్, మీరు కూడా మొగోళ్ళే అంటాను. చెయ్యనోళ్ళు మూసుకొని ఉండుర్రి. ఈరోజేమో పెద్ద తోపుగాళ్ళ లెక్క మాట్లాడుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఏడున్నారు అడగండి. ఎవడెవడైతే ఈరోజు కేసీఆర్ కుటుంబం గురించి ఇతరత్ర మాట్లాడుతున్నారో వాళ్ళని అందరినీ ప్రశ్నించండి. అయిపోయింది భయ్, నలభై రోజులు యాభై రోజులు దగ్గరకు వస్తున్నది. ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంకా కేసీఆర్ మీద పడి ఎందుకు ఏడుస్తాడు? ఇందా ఏమన్నా ఉన్నదా మరి చెప్పురు? ఏమన్నా ఏమన్నా బాధ ఉన్నదా కేసీఆర్ సీఎం కాకపోవడం వల్ల? మీకేమన్నా రందవుతుందా చెప్పురు డైరెక్ట్. కేసీఆర్ ఉంటేనే బాగుండు అని చెప్పుర్రు, అట్లనన్నా చెప్పుర్రు. ఇంకా కేసీఆర్ కుటుంబం మీద మీద ఏడ్సుడు ఏందో, యాభై రోజులు అయింది. వాళ్ళు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రైతు రుణమాఫీ ఇస్తా అన్నారు, రేవంత్ రెడ్డి ఎందుకు ఇయ్యలే అని ప్రశ్నించుర్రి. పెట్టుబడి సాయం కింద పదిహేను వేలు రైతులకు కౌలు రైతులకు ఇస్తానా, ప్రపంచంలో ఇంకొక వింతిది, రైతులకు కౌలు రైతులకు ఎట్లిస్తారో అని ప్రశ్నించిర్రి. రెండు వందల యూనిట్లకు సంబంధించి కరెంటు బిల్లులు మాఫీ చేస్తా అన్నారు, అదేందో ప్రశ్నించుర్రి. దాని తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములు పోతున్నాయి, దాని గురించి ప్రశ్నించండి. మహిళలను గుర్ర గుర్ర గుంజుకొని ఎల్లిలు ఆ జుట్టు పట్టుకొని దాని గురించి ప్రశ్నించండి. ప్రశ్నించని గొంతుకలందరూ పోరాటం చేసి వాళ్ళకేందో అడుగుర్రి. ఇవన్నీ పక్కన పెట్టి ఇంకా కేసీఆర్, ఇంకా ఏమున్నది కేసీఆర్ మీద వాడు ఏమున్నది? ఇక కేసీఆర్ని మింగాలని ఏమన్నా చూస్తున్నారా ఏంది? ఏమన్నా ప్లాన్లు ఉన్నాయా ఏంది?
ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా? చెప్పుతోని కొడతా అంటారండి ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని. మరి పోలీసు వ్యవస్థ ఉంది, పోలీసు వ్యవస్థ ఏడున్నదా? రాష్ట్ర డీజీపీ గారు ఏంది ఇది? చెప్పుతో కొడతా అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోరు? ఎందుకు సుమోటోగా కేసు నమోదు చేయరు? ఎందుకు అరెస్టులు చేయరు వాళ్ళను? ఇదే నా ఆడబిడ్డను గుర్ర గుర్ర గుంజుకపోతా అంటే మాట్లాడలే, మరి ఎందుకు మాట్లాడతలేరు అడగపోత్రి? ఇదా తెలంగాణను సంక నాకేస్తున్నారు వీళ్ళు. ఈ సన్నాసులు వచ్చి, ఈ భజనగాళ్ళు వచ్చి తెలంగాణను సంక నాకేస్తున్నారు ఈరోజు. తెలంగాణ అనే పదం ఉనికికే ప్రశ్నార్థకంగా మారిపోయే భయానకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. దాన్ని ముందస్తుగా ఆలోచిస్తే మన భవిష్యత్ ఏందనేది అర్థమవుతుంది. లేకపోతే బతుకులు గిట్లనే కాలబడతాయి. మీరు ఆలోచించుకోండి తెలంగాణ ప్రజలారా. నేను గుండె మీద చేసుకొని చెప్తున్నా, ఈ తెలంగాణ గడ్డ కోసం పోరాటం చేసినోని, ఈ తెలంగాణ ఉద్యమంలో నా వాటా ఉంది. మార్పుతో వచ్చిన కాంగ్రెస్ నట్టేట ముంచే పరిస్థితులు రాబోతున్నాయి. రానున్న రోజులలో హైదరాబాద్, వరంగల్ జిల్లాలకు నీటి కర నీటి కష్టాలు వస్తాయి. ఈ రోజు మీరు గంట రెండు గంటలన్న కరెంటు నాలుగు గంటలు పోతుంది. దాంతో రైతుల పోరాటం తిరుగుబాటు అవుతుంది. యువ వికాసం అనేది విద్యార్థులకు అన్యాయం చేసి అది ఘోరంగా ఉంటది. ఇంకా ఈరోజు కావాలని మూట కట్టుకొని ఇంకా కేసీఆర్ అయిపోయిన ఆ ఏంది ఏదేదో అంటారు కదా, పెళ్ళైన ఆరు నెలలకు డప్పులు మోయించినట్టు ఇంకా ఏం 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 ఇంకేంది భజన మీది చేయరి. ఐఏఎస్ ఆఫీసర్లు ఇప్పటికీ కూడా నల్గొండ జిల్లాకు సంబంధించిన ఒక రైతు మన దగ్గరికి వచ్చిండు. అలా అధికారులట పది లక్షలు అడుగుతున్నారట. దాని సంగతి ఏందో చూడుర్రి, భూమి రిజిస్ట్రేషన్ గురించి. వాళ్ళు ఎక్కడికి పోయినా న్యాయం జరుగుతలేదట. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జరుగుతుందంటే తప్పు చేసినా అని ఆయన చేతులతోనే ఆయనే తలకాయ కొట్టుకుంటుండు. ఆ పరిస్థితులు ఏందో అడగండి ఈరోజు. అరే ఇవన్నీ పక్కన పెట్టి కేసీఆర్ను చెప్తూ కొడతా, కేటీఆర్ను ఎవర్రా మీరు చెప్పుతో కొట్టడానికి? నాకు అర్థం కాదు. కేసీఆర్కి ఏమన్నా, కేసీఆర్ కొడుకులా, కేసీఆర్కు సంబంధించి ఏమన్నా వారసత్వం మీరు? ఎవరు మీరు? వాళ్ళ ఇంట్లో అంటే మన ఇంట్లో మనం సవాల్ వచ్చి ఉంటాయి. ఎవరు మీరు కొట్టడానికి? బీఆర్ఎస్ కార్యకర్తలారా కుర్చీ మడత పెట్టుర్రి, తెలుసు కదా ఇక తర్వాత డైలాగ్ నోట కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్. ఎన్ని రోజులు ఎడతారు ఇంకా మీ, ఎన్ని రోజులు ఈ యాక్టింగ్లు? ఇంకా పదవుల కోసం పాకులాడే నాయకులారా, నా తెలంగాణ సమాజాన్ని నడి రోడ్డు మీద ఏంది అనాథల్లా వదిలేద్దాం అనుకుంటున్నారా? నా నా తెలంగాణను దిక్కు దివానా లేకుండా చేద్దాం అనుకుంటున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ఉద్దేశం ఏంది అసలు? ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఇప్పటికీ అదే పరిస్థితి. ఇంత ఘోరం జరుగుతూ ఉంటే కూడా ఒక్కడు ప్రశ్నించ.